హలో అందరికీ, కుక్కర్లో egg Dum biryani ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ పులావ్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ క్రిస్పీగా క్రంచీగా రావాలి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి. తరువాత అదే ఆయిల్లోకి బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని అందులోకి పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తరువాత అదే ఆయిల్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అందులో అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. తరువాత అందులోకి టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత అందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అదేవిధంగా అందులోకి బిర్యానీ మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసి వేయించుకోవాలి. అలా గ్రేవీ అనేది మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీని పక్కకు పెట్టేసుకొని ఒక టూ గ్లాస్ రైస్ని మంచిగా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో బాటమ్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లో నుంచి హాఫ్ రైస్ అందులో వేసేసి దానిపైన బాయిల్డ్ గ్రేవీ అంతా వేసుకోవాలి. మనం దమ్ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ పైనుంచి వేసుకొని కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని మిగిలిన హాఫ్ రైస్ కూడా పైన వేసేసుకోవాలి. తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. తర్వాత మనం టూ గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి three and half glass water తీసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం పులావ్ చేసుకున్న ప్రాసెస్కి దీ ఈ ప్రాసెస్కి కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన egg Dum biryani అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.